బ్యాంకులో తన ఛాంబర్లో కూర్చున్న మహర్షి దగ్గరకొచ్చాడు అకౌంటెంట్ శ్రీనాథ్. సహజమైన గాంభీర్యంతో పాటు ఉత్సాహంగా కూడా ఉండే మహర్షి ఈ మధ్య చాలా అస్థిమితంగా ఉండడం రోజూ గమనిస్తున్న శ్రీనాథ్ చాలాసేపు తటపటాయిస్తుంటే ఎస్ అడిగాడు మహర్షి. మీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను. చెప్పండి. నిన్న సందిగ్ధంగా చూస్తూ అరక్షణం పాటు ఆగిపోయాడు శ్రీనాథ్. సాయంకాలం డిపాజిట్ అయిన క్యాష్ మొత్తం లెక్క చూసేసరికి 5,000 తక్కువగా ఉంది. మహర్షి బ్రుకుటి ముడిపడింది. రికార్డు ఎంట్రీ ప్రకారం డిపాజిట్ అయింది 42,000 అయితే క్యాష్ 37,000 మాత్రమే ఉంది. ముందు రోజు మహర్షి సెలవు పెట్టడంతో అతడి తర్వాత బ్యాంకుకి ఇన్ఛార్జి అయిన అకౌంటెంట్ శ్రీనాథ్ జరిగింది మొత్తం చెబుతుంటే నిశ్శబ్దంగా వింటున్నాడతను. ఎలాగూ మీరు ఇవాళ వస్తారు కాబట్టి విషయాన్ని రీజనల్ మేనేజర్ వరకు తీసుకువెళ్ళడం ఇష్టం లేకపోయింది శ్రీనాథ్ సాలోచనగా అన్నాడు. ఈ బ్రాంచిలో ఇలా జరగడం తొలిసారి. మహర్షి భావరహితంగా ఉండిపోయాడు చాలాసేపటి వరకు. కస్టమర్స్తోనే కాదు, తన సహోద్యోగులతో సైతం చాలా సంతృప్తికరమైన స్నేహపూర్వకమైన వాతావరణాన్ని ఏర్పరిచి ఓ మంచి ఆఫీసర్గా వెళ్ళిన ప్రతి చోట గుర్తింపు పొందిన వ్యక్తి మహర్షి. తన ఆబ్సెన్స్లో జరిగిన ఆ చిన్న కుటుంబానికి యజమాని తను. శ్రీనాథ్ను యథాలాపంగా చూస్తూనే కస్టమర్ డిపాజిట్ చేసిన ప్రతి మొత్తాన్ని జాగ్రత్తగా కౌంట్ చేశారా అడిగాడు మహర్షి. క్రెడిట్ కౌంటర్లో ఉన్నది Margaret. She is very sincere. Maharshi తల పంకించాడు వింటూనే. మార్గరెట్ వర్క్ విషయంలో ఏకాగ్రతతో పాటు ఎంత నిజాయితీగా ఉండేది అతడికి తెలియంది కాదు. పొరపాటున కస్టమర్ డిపాజిట్ స్లిప్లోని మొత్తానికి మించి ఎక్కువ డబ్బిచ్చినా పిలిచి మరీ వెనక్కి రిఫండ్ చేసేటంత నిక్కచ్చిగా ఉండే వ్యక్తి ఆమె. ఇన్వెస్టిగేట్ చేశారా? మహర్షి మెదడులో విశ్లేషణ ప్రారంభమైంది. చేశాను, కానీ ఫలితం లేకపోయింది. మీరు ఎవరినైనా అనుమానిస్తున్నారా? గొంతు కాస్త సవరించుకుని అన్నాడు శ్రీనాథ్. మన బ్రాంచ్లో ఫైనాన్షియల్గా ఎక్కువ సమస్యలుంది సూరికే. చివాల్న తల పైకెత్తాడు మహర్షి. అతడి నిశిత దృక్కుల్ని ఎదుర్కోలేనట్టు కంగారు పడిన శ్రీనాథ్, ఇది కేవలం నా అనుమానం మాత్రమే అన్నాడు. చూపులతో చెవులతో నిర్ణయాలు తీసుకోవడం విజ్ఞత అనిపించుకోదేమో మిస్టర్ శ్రీనాథ్. మనసుతో ఆలోచించాలి. Let's not be prisoners of prejudice. ఇది ప్రిజుడిస్ కాదు సార్. కాకపోతే ప్రిజుడిడ్ ఒపీనియన్. సాధ్యమైనంత నిగ్రహంతో మహర్షి మృదువుగానే అన్నాడు. లక్షణాన్ని లక్ష్యాన్ని అన్వయించి నిర్ధారణకొచ్చినంత మాత్రాన అది తర్కమనిపించుకోదు శ్రీనాథ్. రావణాసురుడు సీతను అపహరించుకుపోయాడు, అది నిజం. రావణాసురుడు మగవాడు, ఇది నిజమే. కాబట్టి మగవాళ్లంతా రావణాసురులు. ఈ రీజనింగ్ తర్కానికి నిలబడుతుందా? ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ఏ విషయాన్ని ఎమోషన్స్కు బందీలమై ఆలోచించకూడదని.
ఎనలైటిక్గా చెబుతూ క్షణమాగి, okay, leave it to me, I will tackle the matter అని చెప్పి పంపేశాడు మహర్షి. శ్రీనాథ్ వెళ్ళిపోయాక తన స్టాఫ్లోని ఒక్కో వ్యక్తి గురించి ఆలోచిస్తూ మధ్యాహ్నం వరకు అలాగే ఉండిపోయాడు మహర్షి. సుమారు 1 గంట ప్రాంతంలో కస్టమర్స్ తాలూకా ట్రాన్సాక్షన్స్ అన్నీ పూర్తయ్యాక తన ఛాంబర్లోంచి బయటకొచ్చాడు మహర్షి. ఫ్రెండ్స్, మృదు గంభీరంగా స్టాఫ్ మెంబర్స్ వైపు చూస్తూ అన్నాడు మహర్షి. నేనిప్పుడొచ్చింది నిన్న జరిగిన సంఘటన గురించి ఒక 5 నిమిషాలు మాట్లాడాలని. దీనికి కారకులు ఎవరైనా కానీ ఈ బ్రాంచ్కి మేనేజర్గా ఇక్కడ జరిగే తప్పులకి బాధ్యత వహించాల్సింది నేను. ఎస్, ఇది నిజం. అరక్షణం పాటు ఆగాడు. ఇన్నాళ్ళు నేను మీ వాణ్ణని, మీ సమస్యల్ని పరిష్కరించాల్సిన పెద్దరికం నాదేనని నేను బలిష్టంగా పేర్చుకున్న నమ్మకానికి ఇప్పుడొక విఘాతం ఏర్పడింది. మామూలుగా అయితే జరిగిన సంఘటనకి నిజమైన బాధ్యుణ్ణి గుర్తించడం, ఆ తర్వాత అతనిపై డిసిప్లినరీ యాక్షన్కి రికమెండ్ చేయడం సాంప్రదాయం. కానీ నేను ఆ పద్ధతిలో ముందుకి ప్రొసీడ్ కాదలుచుకోలేదు. ఇన్నాళ్లైనా మీ అభిమానాన్ని, నమ్మకాన్ని పూర్తిగా చూరగొనలేని ఈ ఇంటి పెద్దగా మీ వైఫల్యాన్ని నాదిగా భావిస్తూ మీలో ఏ ఒక్కరో చేసిన తొందరపాటు పనికి పూర్తిగా నేనే బాధ్యతను స్వీకరిస్తూ పోయిన 5,000 నేను పర్సనల్గా క్రెడిట్ చేస్తున్నాను. ఎందుకంటే నా అసమర్థతని పైవాళ్ళకి చెప్పుకునేటంత నిస్సహాయంగా నేనిక్కడ జాబ్ చేయలేను కాబట్టి. అప్పటికే అతని చేతిలో ఉన్న చెక్కుని అకౌంటెంట్కి అందజేశాడు. సార్, శ్రీనాథ్ ఏదో చెప్పబోయాడు. No regrets. గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్లబోతూ ఒక లిప్తపాటు ఆగాడు. మిస్టర్ శ్రీనాథ్, ఒకసారి మీరు నా గదిలోకి రండి అన్నాడు. మరో అర నిమిషంలో మహర్షి గదిలోకి వెళ్లిన శ్రీనాథ్ అతడో కవరు అందించేసరికి, ఇదేంటి సార్ అన్నాడు బిత్తరపోతూ. నా రిజిగ్నేషన్. మీరు పర్సనల్గా వెళ్ళి రీజనల్ మేనేజర్కి అందజేయండి. సార్, ప్రతి చిన్న పొరపాటుని భూతద్దంలో చూడడం, పర్సనల్ రికార్డ్స్ పాడు చేసి సబార్డినేట్స్ని మానసికంగా హింసించడమే అంతవరకు తన అనుభవంలో చూసిన శ్రీనాథ్కి ఇది అనూహ్యమైన విషయంగా తోచింది. మీరు తొందరపడుతున్నారు గొణుగుతున్నట్టుగా అన్నాడు శ్రీనాథ్. ఇంట్లోని ఏ ఒక్క వ్యక్తో తప్పు చేస్తే ఆ తప్పుకి యజమాని తనకు తాను శిక్ష విధించుకోవడం ఎంతవరకు సమంజసమంటారు? నిజాయితీగానే బాధపడ్డాడు శ్రీనాథ్. తప్పదు శ్రీనాథ్, మనుషులకే తప్ప మనసులకు దగ్గర కాలేని లీడర్షిప్కి అర్థం లేదు. బలప్రయోగంతో నా ఉనికిని కాపాడుకునే అవసరం నాకు లేదు. మీరు ముళ్ళ నుంచి గులాబీల్ని ప్రొడ్యూస్ చేయాలనుకుంటున్నారు. లేదు, ఒక ఆశావాదిగా గులాబీ నుంచి ముళ్లను వేరు చేయాలనుకుంటున్నాను. ప్లీజ్. అర్ధాంతరంగా ప్రసక్తిని త్రుంచేశాడు. శ్రీనాథ్ బయటికి నడిచాడు. మరో 2 నిమిషాల్లో మహర్షి రిజిగ్నేషన్ వార్త బ్యాంకంతా పొక్కిపోయింది. అంతా నిర్వీర్యులైపోయారు. కానీ ఏ ఒక్కరూ ముందుకు రాలేదు.
చివరికి మహర్షితో చాలా కలుపుగోలుగా ఉండే సూరి సైతం మాట్లాడే సాహసం చేయలేకపోయాడు. మహర్షి ఎంత సాత్వికంగా కనిపిస్తాడో తన వ్యక్తిగతమైన నిర్ణయాల్లో అంత దృఢంగా ఉంటాడన్నది అతడికి తెలియని విషయం కాదు. మరో 5 నిమిషాలు గడిచాయి. అది లంచ్ టైం కావడంతో బ్యాంకులోని స్టాఫ్ అంతా భోజనాలకి వెళ్లబోతుండగా మహర్షి ఛాంబర్లో అడుగు పెట్టాడో వ్యక్తి. అతడి పేరు రమాకాంత్, బ్యాంకు క్లర్కు. ఎస్. మహర్షి మొహంలో అదే మృదు మందహాసం. ఒకే ఒక్క లిప్తపాటు సూటిగా మహర్షి కళ్ళలోకి చూసి వెంటనే తల వంచుకున్న ఆ వ్యక్తి ఇక నిభాయించుకోలేనట్టు అతడి పాదాలపై వాలిపోయాడు. ఈ తప్పు నేను చేశాను సార్. పెళ్లి కాని చెల్లెళ్ళు పెరాలసిస్ వచ్చి మంచం పట్టిన నాన్న మందుల కోసం అప్పులు అన్నీ ఆర్థికంగా నన్ను దెబ్బతీసి ఇలా దిగజారేటట్టు చేశాయి. దీనికి నన్ను శిక్షించండి, అంతేకాని మీరు రిజైన్ చెయ్యొద్దు. వెక్కిపడుతున్న ఆ వ్యక్తిని వెంటనే పైకి లేవదీశాడు మహర్షి. మహర్షి కళ్లల్లో ఓ ఋషి దృక్కుల నుంచి జాలువారే కాంతి రేఖలు. పూర్తిగా సమాధి కాని మనిషిలోని నిజాయితీని కాలగర్భంలో కలిసిన ఎందరో సంస్కర్తల ప్రబోధనలతో పునీతమైన ఈ నేలపై ఇంకా చావని మానవతని ప్రత్యక్షంగా చూసే అవకాశం దొరికినందుకు, ఆశావాదపు పునాదులపై తను పేర్చుకున్న నమ్మకాల భవంతులు కూలిపోవని చెప్పిన రాయని శిలాక్షరాల చరిత్ర వ్యక్తిగతంగా పరికించే అవకాశం లభించినందుకు ఎంత సంతృప్తి చెందాడు అంటే, ఏ మనిషిని నువ్వు మార్చలేవు, మార్పుకి అవసరమైన మానసికమైన ప్రేరణ ఇవ్వగలవేమో గాని అన్న గెలీలియో సూక్తి గుర్తుకొస్తుంటే రమాకాంత్ని చూశాడు. మిస్టర్ రమాకాంత్ స్వాభావికంగా అన్నాడు, ప్రపంచంలోని ప్రతి మనిషి సమస్యల్ని విడిగా ఒకచోట ఎగ్జిబిట్ చేసి వాటిని వేలం వేస్తే నీ సమస్యల్ని నువ్వు ఎక్కువ ఖరీదుకి కొనుక్కుపోతావంటాడో తాత్వికుడు. ప్రతి సమస్యని ఓ అతిథిగా స్వీకరించి నెమ్మదిగా సాగనంపాలి కాని అన్ని సమస్యల్ని ఒక మారు పరిష్కరించబోయి నువ్వు ఎవరూ పరిష్కరించలేని సమస్యల్లో ఇరుక్కోకు. Be brave and forget everything. మనస్ఫూర్తిగా తనకు తోచిన సహాయం చెయ్యాలనుకుంటూ నచ్చచెప్పి పంపాడు. కొన్ని గంటల క్రితం రేగిన తుఫాను చాలా విచిత్రంగా సద్దుమణిగింది. మహర్షి సైతం చాలా రిలీఫ్ ఫీలయ్యాడు. సరిగ్గా ఆ సమయంలో అతడి ముందున్న ఫోన్ రింగ్ అయింది. మహర్షి here. Good, నువ్వే అందుకున్నావన్నమాట. అవతల నుంచి కంఠం బొంగురుగా వినిపించింది. ఎవరు మీరు? ఏకవచనంతో అడ్రస్ చేస్తున్న సాధ్యమైనంత వరకు నిగ్రహంతో అడిగాడు మహర్షి. నేనెవరైతేనో చూడు మహర్షి, మనుషుల మీద నీకు చాలా నమ్మకం కదూ? ఎగతాళిగా వినిపించింది. నువ్వు మాట్లాడుతోంది దేని గురించి? మహర్షిలో సహనం క్రమంగా ఆవిరైపోతుంది. చెబుతాను. ఆడదాన్ని చేసే పనులు బట్టి మగవాణ్ణి చెయ్యని పనులు బట్టి నిర్ధారిస్తారు అంటుంది హెలెన్ రోలౌండ్ అనుకుంటాను. అప్పుడు హిమాని, అదే నీ భార్య ఏ కోవకు చెందిన ఆడదో చెప్పగలవా?
What nonsense are you talking? ఆవేశపడకు. మరో అరక్షణంలో నీ భార్య గురించి నీకో అపురూపమైన విషయం చెప్పబోతున్నాను. అక్కర్లేదు, నా భార్య ఏంటో నాకు తెలుసు. ఆగు మహర్షి, ఫోన్ పెట్టేకు. నమ్మకమన్నది లోతుగా పరిశీలించే సామర్థ్యం లేని మగాడి అసమర్థపు అస్త్రం. నువ్వేం మాట్లాడుతున్నావు? మీ ఆవిడ తొడ మీద ఒక మచ్చుంటుంది. మహర్షి చేతిలోని రిసీవర్ బిగుసుకుంది. నమ్మలేకపోతున్నావు కదూ? ఈ రాత్రికి నువ్వు నీ భార్యతో బెడ్ మీదకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా పరిశీలించు. కటిభాగానికి ఓ అడుగు దిగువగా కుడికాలు మోకాలికి 2 అడుగుల పైన ఓ పంటిగాటుంటుంది. చూసి తరించు. అప్పుడెప్పుడో నా జన్మ సార్థకమైనట్టే నీ జన్మ. మహర్షి ఫోన్ క్రెడిల్ చేశాడు. అప్పటికే అతడి పాలభాగమంతా స్వేదంతో తడిసిపోయింది. నిగ్రహాన్ని కోల్పోయినట్టు ఆపాదమస్తకం అతడు కంపించిపోతున్నాడు. ఏం జరిగింది? త్యాగి కంఠం వినిపించింది. ఎప్పుడొచ్చాడో త్యాగి ఎదురుగా కుర్చీలో కూర్చున్నాడు. No, nothing. మహర్షి తేరుకోవడానికి 5 నిమిషాలు పట్టింది. త్యాగి ఏదో చెప్పాడు. మహర్షి ముభావంగా విన్నాడు. త్యాగి వెళ్ళిపోయాడు. చూస్తూ ఉండిపోయాడు నిశ్శబ్దంగా. బాహ్య ప్రపంచంతో పూర్తిగా మానసికంగా సంబంధం తెగిపోయినట్టు చిత్రమైన స్తబ్దతకు లోనైన మహర్షి త్యాగి గురించే కాదు మరెవరి గురించి పట్టించుకునే స్థితిలో లేడు మరో గంట వరకు. మునిమాపు వేళ. మహర్షి నడుపుతున్న ఫియట్ పల్లెవైపు దూసుకుపోతోంది. ఫోన్లోని అపరిచితుడి కంఠం, అతడు చెప్పిన విషయము పదే పదే గుర్తుకొస్తుంటే ఇప్పుడతను ఇందాకట్లా చలించిపోవడం లేదు. పక్కవాడి వ్యక్తిగత విషయాల్లో సానుభూతిగా చూడడం అలవాటు చేసుకుంటే తన వ్యక్తిగత జీవితంలోకి అతడు అంత సానుభూతితో చూస్తాడన్న చిన్న సూత్రంతో బ్యాంకులోని ఒక సమస్యను సునాయాసంగా పరిష్కరించగలిగిన మహర్షి హిమానిని అనుమానించలేకపోతున్నాడు. జరుగుతున్న, జరిగిన చాలా సంఘటనల్ని సింహావలోకనం చేసుకుంటున్నాడు. సుమారు 7 ఏళ్ల క్రిందట కొండ కోణంలో నుంచి నిశ్శబ్దంగా పారుతోన్న సన్నని సెలయేరులా ముగ్ధమోహనంగా తన జీవితంలోకి ప్రవేశించి చిరిగిపోని సాంప్రదాయపు మేలిముసుగును శుతిమెత్తగా స్పృశించినంత మాత్రానికే శృతి చేసిన అనురాగ విపంచి అయి తన గుండె ఆకాశంలో చిరు సవ్వడి చేస్తూ పాదాల వరకు వ్యాపించిన వైతరిణిగా మారిన హిమానిని అతడెలా మరిచిపోగలడు? I love you Himani, I believe you. ఆలోచిస్తున్న మహర్షి అసంకల్పితంగా కారు బ్రేకు తొక్కగానే కీచుమంటూ ఆగింది. అప్పటికే పల్లె పొలిమేరల్లోకి ప్రవేశించిన మహర్షి బాటకడ్డంగా పేర్చబడిన రాళ్లని అపరిమితుడే చూస్తూ నెమ్మదిగా కిందకు దిగాడు. అంతా నిర్మానుష్యంగా ఉంది. చుట్టూ ఓ మారు కలియజూసి ఎవరూ కనిపించకపోవడంతో మార్గాన్ని నిరోధిస్తున్న రాళ్లను పక్కకు పడేయాలని ముందుకెళ్లాడు. సరిగ్గా ఇదే అదనుగా రోడ్డుకి ఇరుపక్కలా ఉన్న చెట్ల మాటు నుంచి ఓ 10 మంది దుండగులు అడుగులో అడుగులు వేసుకుంటూ నెమ్మదిగా ముందుకొస్తున్నారు. వాళ్ల చేతుల్లో సైకిల్ చైన్లు వేలాడుతున్నాయి మృత్యు పాశాల్లా. చిన్న చప్పుడు. గిరుక్కున వెనక్కి తిరిగాడు మహర్షి. అప్పటికే ఓ చైను గాలిని తోసుకుంటూ సమీపించింది, అతడి కణతలు చీల్చేయాలి అన్నట్టు.
మెరుపు వేగంతో దాన్ని అందుకున్న మహర్షి అంతే వేగంతో కుడికాలుతో ఎదురుగా ఉన్న ప్రత్యర్థి పొట్టలో బలంగా తన్నాడు. ఆ తాకిడికి చైను వదిలి మూలుగుతూ పొట్టను పట్టుకుని కాళ్లపై చతికిలు పడిపోయాడతను. ఎదురుగా ఉన్నది ప్రొఫెషనల్స్. ఎవరు పంపించినా వచ్చింది తననేదో చేయడానికే అన్న వాస్తవాన్ని గ్రహించిన మహర్షి వారికి ఆలోచించుకునే అవకాశం ఇవ్వలేదు. అరక్షణంలో అక్కడి వాతావరణం చాలా భీతావహంగా మారిపోయింది. వారి వ్యూహాన్ని ఛేదించుకుంటూ ఒడుపుగా తప్పించుకుంటూ ఆ నిశ్శబ్ద వాతావరణంలో స్వైరవిహారం చేస్తున్నాడు మహర్షి. పుట్టి పెరిగింది చాలా సుకుమారమైన వాతావరణంలో అయినా మహర్షి హైస్కూల్ రోజుల నుంచి మంచి స్పోర్ట్స్ మ్యాన్. జూలు విదిల్చిన సింహంలా భీకరంగా పోరాడుతున్న మహర్షిని చూస్తూ అలసిపోతున్నారు దుండగులు. మరో నిమిషం గడిస్తే మహర్షిని తుదముట్టించడం కాదు, తమ శరీరాల్లోని నరాలన్నీ చిట్లి నేలంతా రక్తసిక్తమవుతుందని గ్రహించారు. మహర్షి ఎదురుగా ఉన్న మృగాల్లాంటి దుండగుల్ని తరిమే ప్రయత్నం చేస్తూ వెనకవైపు నుంచి ఓ బండరాయిని పైకి తీసిన ఒక ప్రత్యర్థిని గమనించలేదు. అదే తొందరపాటులో మహర్షి చేసిన పొరపాటు. గురిచూసి మహర్షి తలపైకి విసిరాడు. అరక్షణం పాటు స్తబ్దత. వెనువెంటనే ఓ సన్నని మూలుగు. నేలకూలిన ఆకారాన్ని చూస్తూ దుండగులు పరుగులు తీశారు. సరిగ్గా ఇదే సమయంలో మహర్షి ఇంట్లోని ఓ ఫోన్ భయంతో ఆక్రందన చేస్తున్నట్టు రింగ్ అవుతోంది. అప్పటికే మనసేదో కీడును శంకిస్తున్నట్టు అసహనంగా అటు ఇటూ పచార్లు చేస్తున్నట్టు హిమాని కంగారుగా ఫోన్ దగ్గరికి పరుగు తీసింది. కానీ వెంటనే రిసీవర్ని అందుకోలేక సందిగ్ధంగా నిలబడిపోయింది. అప్పటికే 3 సార్లు ఫోన్ చేశాడు బ్లాక్ మెయిలర్, డబ్బు విషయం గుర్తు చేస్తూ. ఆమె జవాబు చెప్పకుండానే ఫోన్ క్రెడిల్ చేసింది అన్నిసార్లు. చాలా నిశ్చలంగా సాగిపోతున్న దాంపత్య జీవన నావలో సంవత్సరాల్ని రోజుల్లా గడిపేసిన ఆమెకి ఇప్పుడు ప్రతి నిమిషము ఓ సంవత్సరమైనట్టు అశాంతిగా గడుస్తోంది. ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. మనసులోని భయాన్ని అధిగమించే ఆందోళన ఆమెను తొందర పెడుతుంటే ఇక జాప్యం చేయలేనట్టు రిసీవర్ను అందుకుంది. హలో, ఆమె గొంతు వణికింది. నువ్వేనన్నమాట, గుడ్, మంద్రంగా వినిపించింది అవతలి కంఠం. ప్రతిసారి జవాబు చెప్పకుండానే ఫోను క్రెడిల్ చేసిందానివి ఈసారి మాట్లాడడానికి ప్రిపేర్ అయ్యావంటే అప్పుడే జరిగింది తెలిసిపోయిందా? ఏం జరిగింది? హిమాని గగురుపాటుగా అడిగింది. చెబుతాను హిమాని, నీకు చెప్పకుండా ఎలా ఉంటాను? పైగా బాగా కావలసిందనివిగా. అవును, మాట ఎందుకు తప్పావు? నీ డబ్బు కోసం ఆ మర్రి చెట్టు త్వరలో ఎన్నిసార్లు గాలించానో తెలుసా? నేను మాట ఇవ్వలేదు. హిమాని, కర్కశంగా పలికింది బ్లాక్ మెయిలర్ కంఠం. ఆఫ్టర్ ఆల్ నీ దగ్గర పుష్కలంగా పడున్న డబ్బుని ఇవ్వమంటే ఇలా తాసరించేసి ఎంత కోల్పోతున్నావో తెలుసా? జాగ్రత్తగా విను. వెంటనే నేను అడిగిన దానికి 5,000 పట్టుకుని ఆ చెట్టు దగ్గరకు రా. లేకపోతే నన్ను రమ్మంటావా చెప్పు. కనీసం నీ కొడుకన్నా నీకు దక్కుతాడు.
అంటే? హిమాని త్రొట్టుపాటుగా అడిగింది. ఏముంది? హేళనగా నవ్వాడు. నువ్వేమో కాపురం కోసం భయపడుతుంటే అటు నీ తాళిబొట్టే తెగిపోయే పరిస్థితి వచ్చింది. ఒరే ఏంటి, ఏం జరిగిందో చెప్పు. హఠాత్తుగా ఆమె కంఠం రుద్ధమైపోయింది. సింపుల్. నీ భర్త అదే మహర్షి లేడు, నేను పంపిన గూండాల చేతుల్లో చిక్కుకుపోయాడు. ఈ ఊరి పొలిమేరలో పాపం మృత్యువుతో పెనుగులాడుతున్నాడు. నిస్సత్తువతో తూలిపడబోయిన హిమాని ఉద్విగ్నంగా ఫోన్ క్రెడిల్ చేసింది. మమ్మీ! ఎదురుగా నిలబడ్డ నానిని అమాంతం పైకెత్తుకుని నీళ్లు నిండిన కళ్లతో చాలా వేగంగా పోర్టుకో వైపు పరిగెత్తింది. లేదు భగవంతుడా, నా మూలంగా నా భర్తకి అన్యాయం జరగకూడదు గొణుక్కుంటూనే మారుతిని స్టార్ట్ చేసింది. మరో 2 నిమిషాల్లో కారు పల్లెల్లో ధూళి లేపుతూ పొలిమేరల వైపు దూసుకుపోయింది. ఏం జరిగింది మమ్మీ, మూడ్లో ఉన్నావా? నాని మాటల్ని వినే స్థితిలో లేదామె. ఓ చేత్తో ధార కడుతున్న కన్నీళ్లను తుడుచుకుంటూ మరో చేత్తో స్టీరింగ్ పట్టుకున్న హిమానికి చాలా యాదృచ్ఛికంగా కంటపడింది డాక్టర్ పాణి క్లినిక్ దగ్గరున్న మహర్షి ఫియట్. అంతే, ఆ తర్వాత కారెలాపిందో ఎలా దిగిందో కూడా ఆమెకు గుర్తులేదు. మనసు కీడు శంకిస్తుంటే అదురుతున్న గుండెలతో క్లినిక్ ద్వారాన్ని వేగంగా చేరి అక్కడే నిలబడిపోయింది రొప్పుతూ. అక్కడ ఎదురుగా ఉన్న ఓ బెంచీపై రక్తసిక్తమైన దేహంతో పడున్న ఓ వ్యక్తికి డాక్టర్ పాణి ప్రథమ చికిత్స చేస్తున్నాడు. 2 సెకండ్ల పాటు చాలా నిగ్రహంగా బలాన్ని కూడగట్టుకుంది. గొంతు తడారిపోతుంటే ఓ కంగలో తన భర్తను చేరాలని, దీనికంతటికీ కారణం తనేనని అరవాలని నోరు తెరిచిన హిమాని అపరిమితురాలైపోయింది. అక్కడ పాణికి అవతల వైపు మహర్షి నిలబడున్నాడు. ఒక గాలి అలల అతన్ని చేరుకుంది వెక్కిపడుతూనే. భర్త సురక్షితంగా ఉన్నాడన్న ఆనందంతో గుండె తేలికపడిన హిమాని నెమ్మదిగా తల తిప్పి బెంచీ వైపు చూసింది. బెంచీపై తలకి బ్యాండేజ్తో నిస్త్రాణగా పడుంది రుద్రయ్య. ఏం జరిగింది? అనుమానంగానే అడిగింది. హిమాని కంగారును అర్థం చేసుకున్న మహర్షి ఆమెను నెమ్మదిగా బయటికి నడిపించాడు. జరిగింది క్లుప్తంగా చెప్పాడు. ఒక్క అరక్షణం రుద్రయ్య రావడం ఆలస్యమైతే ఇదే నాకు ఆఖరి రోజయ్యేది హిమాని. ఎక్కడి నుండి చూశాడో, ఎందుకటొచ్చాడో తను మధ్యకు దూకి తన ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నాడు. ఏంటి, తను ఇంతగా అనుమానించిన రుద్రయ్య తన భర్త ప్రాణాలు కాపాడా? ఈ రుద్రయ్యనేనా తను ఇన్నాళ్లు అనుమానించింది? అప్రయత్నంగానే అసురులు మరింత ఊబికొస్తుంటే రుద్రయ్య వైపు చూసింది. అక్కడ రుద్రయ్య మొహంలో గాయం వల్ల ఏర్పడిన బాధ కన్నా ఒక ధర్మాన్ని నెరవేర్చిన సంతృప్తి. తనను పెంచిన యజమాని ఆపదలో చిక్కుకున్న వేళ ప్రాణాలకు తెగించి పోరాడిన డానీ లాంటి ఓ మంచి సేవకుడిలా, స్వామి భక్తికి తనే నిర్వచనంలా కనిపిస్తున్నాడు.
కుసంస్కారినైన నాకు ఈ విధంగా గుణపాఠం నేర్పిన ఓ మిత్రుడా, ఏ దుష్టశక్తి నన్ను ప్రేరేపించిందో నిన్ను పాపాత్ముడిగానే భావించాను గాని నా పసుపు కుంకుమల్ని కాపాడే దేవుడిగా నిన్ను గుర్తించలేకపోయాను. నీలో ఉన్నది నీ ముందు తరాల నుంచి నీకు సంక్రమించింది విశ్వాసమే గాని ద్రోహచింతన కాదని ఇలా నిరూపించిన నీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. నన్ను మన్నిస్తావు కదూ? ఆమె కలవరపడుతూనే కుమిలిపోతోంది. ఏమైంది డాడీ? అప్పటికి కాస్త అర్థమైన నాని తండ్రిని చూస్తూ అడిగాడు. రుద్రయ్యని మరేమో ఎవరో కొట్టారు, పైకెత్తుకుని చెప్పాడు మహర్షి. బ్యాడ్ బాయ్స్ కదూ? ఆ, అన్యమనస్కంగానే తల పంకించాడు మహర్షి. రుద్రయ్య గుడ్ బాయ్ కదూ? అవునమ్మా, వెరీ గుడ్ బాయ్, ఈసారి జవాబు చెప్పింది హిమాని. డాక్టర్ పాణి వచ్చాడు. కంగారు పడాల్సిన పనిలేదు మహర్షి గారు. తలకి గాయం బలంగా తగిలినా 2-3 రోజుల్లో పూర్తిగా కోలుకుంటాడు. మీరేం వర్రీ కాకండి. చేతికున్న గ్లౌస్ తీస్తున్న పాణిని రెప్పలార్చకుండా చూస్తున్నాడు మహర్షి.